హాయ్ అండి అందరికీ, welcome back to my memories channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. సో వీడియోలో ఏం చేస్తున్నానా, ఏం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? సో ఆగండి, మాయలు మంత్రాలు అయితే ఏం చేయట్లేదండి. సో మీరు ఇలా వీడియోని లాస్ట్కి ఎండ్ వరకు చూడండి, ఏం చేస్తున్నా అనేది దేనికోసం అనేది మీకైతే తెలుస్తుంది. సో కొంచెం ఇది ఇంట్రెస్టింగ్గా ఉంటుందని అయితే ఈ వీడియో మీకు పోస్ట్ చేయడం జరిగింది. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే నాకు ఋతుగీతం అనేటటువంటి ఇంకో ఛానల్ ఉందండి, దాన్ని ఒకసారి విజిట్ చేయండి. అదైతే ఈ వీడియోస్కి ఆ వీడియోస్కి అస్సలు పోలికలే ఉండవు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఆ ఛానల్ని కూడా విజిట్ చేసి నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయంలోకి వెళితే ఇదిగో చూడండి, ఒక చిన్న మిరియం తీసుకున్నానండి. తీసుకొని దానికి మధ్యలో సూది గుచ్చుతున్నాను. సూది తెలుసు కదా మనకి. సో ఆ చిన్న సూదిని తీసుకొని మిరియానికి కుచ్చుతున్నాను అనమాట. కుచ్చాక ఏం చేస్తా అనుకుంటున్నారా? సో చూడండి, పక్కనే ఒక ఆముదం బాటిల్ కూడా తీసుకున్నాను చూడండి. సో ఆ ఆముదం బాటిల్లో ఉన్న ఆముదాన్ని ఒక ప్రమిదలో కొంచెం పోసుకున్నానండి. ఒక ఒత్తి వేసి వెలిగించుకున్నాను. అలాగే ఈ మిరియానికైతే ఇలా కాటను మొత్తం కూడా ఫోల్డ్ చేశాను. సో అట్లా ఫోల్డ్ చేసుకున్నాక ఇప్పుడు ఏం చేద్దామంటే, మనం ప్రమిదలో దీపం వెలిగించుకున్నాం కదా, అది ఆముదం నుండి ఆముదంతో నేను దీపం వెలిగించుకున్నాను. దానితో మనం ఆ మిరియాన్ని కొంచెం కాటన్ ఉంది కదా, దాన్ని కాల్చాలి. కాల్చితే అదంతా కాలిపోయి పొగ వస్తుంది చూడండి, కాలిపోతుంది. ఫస్ట్ కాటన్ కాలిపోతుంది. అది కాలిపోయాక మళ్ళీ ఒకసారి అయితే మనం ఆ పొగ మొత్తం వెళ్ళిపోయాక, ఆ కాటన్ మొత్తం కాలిపోయాక మళ్ళీ ఒకసారి అయితే దాన్ని మిరియాన్ని మళ్ళీ కాల్చాలి. కాల్చితే ఏంటంటే ఆ మిరియం మొత్తం కూడా కాలిపోయి మంచి స్మెల్ అయితే వస్తుందండి. సో అట్లా స్మెల్ వచ్చినప్పుడు దాన్ని మనం పీల్చాలి. పీల్చితే ఏంటంటారా, చెప్తాను ఆగండి. సో అలా పీల్చడం వల్ల ఏంటంటే మంచి హెల్త్, తర్వాత కొంచెం నైట్ టైంలో చేస్తున్నాను కదా, సో ఇల్లు కూడా మంచి ప్లెజెంట్గా ఉంటుంది. అలాగే మనకి ఏదన్నా కోల్డ్ కానీ కాఫ్ కానీ లేదా సీజనల్ డిసీజెస్ ఏమైనా ఎక్కువగా కోల్డ్ కాఫ్ ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి ఈ మధ్య, సో వాటికి సంబంధించినవి తొందరగా పోవడానికి ఈ రెమెడీ అయితే యూజ్ అవుతుందట. సో ఇదేదో చూడ్డానికి బాగుంది, చేయడానికి కూడా చాలా బాగుందని చెప్పేసి నేనైతే అలా ఒక మిరియాన్ని తీసుకొని దాని చుట్టూ కాటన్ చుట్టేసి తర్వాత దాన్ని కాల్చి మంచిగా స్మెల్ అయితే చూస్తున్నాను చూడండి, ఆస్వాదిస్తున్నాను. సో ఇట్లా ఇవి ఏంటంటే నార్మల్గా ఇంట్లో మనం చేసుకునేటటువంటి రెమెడీసే. ఇక మనం కొన్ని కొన్నిటికి ఎప్పుడు మందులు వాడాలంటే వాడలేం కదా. సో నార్మల్గా కోల్డ్ కాఫ్ అనేది కామన్గా వస్తూ ఉంటుంది.
అందుకని అది తొందరగా పోవాలి అంటే ఇలా మిరియంతో పొగ వేసుకొని దానిని పీల్చితే అయితే చాలా తొందరగా కోల్డ్ కాఫ్ క్లియర్ అవుతుందట. సో ఒకసారి అయితే ట్రై చేద్దాం, బాగుంది ఈ ప్రాసెస్ అని చెప్పేసి నేను ట్రై చేశాను. సో తగ్గుతుందా తగ్గలేదా అయితే నాకు తెలియదు. నేను నేను ఫస్ట్ టైము ఇలా ట్రై చేస్తున్నాను. ఆ ప్రాసెస్ నచ్చి ట్రై చేశాను. మీరు కూడా ఒకవేళ మెడిసిన్ తీసుకోవడం ఇబ్బంది, నేను మెడిసిన్ మింగలేను అనుకుంటే ఖచ్చితంగా ఇలాంటివి అయితే పాటించండి. సో మనం ఒకటిసారి కానీ రోజులో, లేకపోతే ఎక్కువగా ఉంటే రెండు సార్లు, లేకపోతే మూడు సార్లు అట్లా తీసుకున్నా కానీ, అంటే ఎక్కువ ఉదయం మధ్యాహ్నం సాయంత్రం అట్లా తీసుకున్నా ఏం కాదు. మనకు సివియర్గా ఉన్నదాన్ని బట్టి దీన్ని ఎన్నిసార్లు తీసుకోవాలనేది తెలుస్తుంది. సో మళ్ళీ కాఫ్ అయితే అది బాగా వస్తుందండి. చూడండి, నేను మళ్ళీ పీల్చుకుంటున్నాను. సో మంచి స్మెల్ అయితే ఉంటుంది. సో ఘాటుగా కూడా ఉంటుందన్నమాట. ఆ ఘాటు వల్లనే మనకి మొత్తం కూడా కోల్డ్ కానీ కాఫ్ కానీ తగ్గిపోతుందట. అందుకని నేనైతే ఈ ప్రయత్నం చేశాను. మీకు ఈ వీడియో ఎలా ఉందో నాకైతే కామెంట్లో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియోలో ఇగో చూపిస్తున్నాను చూడండి. నా బాధ ఏంటంటే అక్కడ ఏం చెప్తున్నానంటే, ఇక్కడ ఒక్కోసారి జలుబు చేసి ఈ సైడ్స్ ముక్కు నోస్ పక్క నొప్పి వస్తుంది, ఫోర్ హెడ్ నొప్పి వస్తుంది, అంటే హెడేక్ లాగా అనిపిస్తుంది, అవన్నీ ఉంటాయి కాబట్టి తగ్గిపోతాయని చెప్తున్నాను.